అందరికీ నమస్కారం, welcome to our channel. నిన్న ఆంధ్రప్రదేశ్లో నారా చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా డిఎస్సికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది అనమాట. నిరుద్యోగులంతా ఆనందంతో అప్లై చేసుకుంటున్నారు. అలాగే కూటమి ప్రభుత్వానికి thanks కూడా చెప్పుకుంటూ ఉన్నారు, ప్రిపేర్ కూడా అవుతూ ఉన్నారు ఎగ్జామ్కి. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లలో దారుణాతి దారుణంగా ఓడిపోయి ప్రజల చేత చీ కొట్టించుకున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు అర్హత లేదు అని అను తెలిసినా సరే దాని మీద కుక్క ఏడుపులు అయితే ఏడుస్తూ ఉన్నారనమాట. ఏమంటారంటే మెగా డిఎస్సి ఇరవై ఐదు వేల పోస్టులు భర్తీ చేస్తామని నిరుద్యోగులు ఎదురు చూస్తూ ఉంటే పదహారు వేల పోస్టులకు మాత్రమే నోటిఫికేషన్ ఇస్తారా? ఇది నిరుద్యోగులను మోసం చేసినట్టు కాదా? జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదేళ్లలో తెచ్చినటువంటి విద్యుత్ సంస్కరణలన్నింటినీ కూటమి ప్రభుత్వం పాతరేసింది అని చెప్పేసి సొల్లు కూతలు మాట్లాడేటటువంటి ప్రోగ్రాం పెట్టుకున్నారు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళనమాట. నేను అడుగుతా ఉన్నా, అసలు మీకు డిఎస్సి గురించి మాట్లాడే అర్హత ఉందా? ప్రతి ఏటా మెగా డిఎస్సి నిర్వహిస్తాను అని చెప్పేసి మాట్లాడినటువంటి మీరు ఒక్క డిఎస్సి కూడా ఇవ్వకుండా ఐదు సంవత్సరాల పాటు ఈ ఉపాధ్యాయ వృత్తి అభ్యర్థులను రోడ్డు మీద పడవేసి వాళ్ళను దిక్కులేని వాళ్ళని చేసింది కాదు కాకుండా ఇప్పుడు నంగనాసి తొంగపూర్ల కర్లు కబుర్లు మాట్లాడతారా? సరే, మీరు పాతిక వేల పోస్టులు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు కదా, మీరు మాట్లాడిన దానికి మీ ప్రభుత్వంలో మినిస్టర్గా చేసినటువంటి ఇప్పుడు శాసన మండలిలో ఎల్ఓపిగా ఉన్నటువంటి బొత్స సత్యనారాయణ గారు ఏం మాట్లాడారో వింటే మీకు బాగా అర్థమవుతుందన్నమాట. ఆయన మాట్లాడే మాట మీకు అర్థం కాకపోవచ్చేమో, నేను మళ్ళీ విశదీకరిస్తాను, నాకేం ఇబ్బంది ఏం లేదు.
బి దశకు రెండులో బి దశలో ఎనిమిది వేల మూడు వందల అరవై ఆరు పోస్టులు అవసరం ఉన్నాయి అధ్యక్ష. అన్ని పోస్టులు భర్తీ చేయాలని చర్యలు తీసుకోవడం జరుగుతుంది అధ్యక్ష.
విన్నారు కదండి, అర్థం కాలేదా? నన్ను చెప్పమంటే నేను చెప్తాను. ఎడ్యుకేషనల్ మినిస్టర్గా ఉన్నటువంటి ఆనాడు బొత్స సత్యనారాయణ గారు మాట్లాడుతూ, అయ్యా ఎనిమిది వేల ఐదు వందల పోస్టులు ఖాళీగా ఉన్నాయి, వాటిని మేము భర్తీ చేస్తాము అని చెప్పేసి మాట్లాడారు. అంటే మీ ప్రభుత్వంలో ఏమో ఎనిమిది వేల ఐదు వందల పోస్టులు మాత్రమే ఖాళీగా ఉంటాయి, వేరే ప్రభుత్వం వచ్చేసరికి పాతిక వేలు, యాభై వేలు, డెబ్బై ఐదు వేలు, లక్ష, కోటి అయిపోతాయి. సిగ్గు లేదా మీకు? సిగ్గుండాలరా కొద్దిగా కానీ. చూడండి, బొత్స సత్యనారాయణ గారు స్వయంగా శాసన మండలిలో పెట్టినటువంటి లిస్ట్ అన్నమాట. శాసన పరిషత్తు ప్రశ్న నెంబరు ప పదమూడు వేల మూడు వందల పదకొండులోని సమాధానం ఇది. ఆయన ఏమంటాడంటే, శ్రీకాకుళము, విశాఖపట్నము, విజయనగరము, తూర్పు పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు, వైఎస్ఆర్ కడప, అనంతపురం, కర్నూలు మొత్తం పదమూడు జిల్లాలకు గాను ఉన్నటువంటి స్కూళ్ళల్లో హెడ్ మాస్టర్లు ఐదు వేల నూట ఇరవై ఆరు మంది, స్కూల్ అసిస్టెంట్లేమో తొంభై ఒక్క వేల నాలుగు వందల ముప్పై మూడు మంది, ఎస్జిటీలు దానికి సమానమైనటువంటి హోదాలలో తొంభై ఒక్క వేల ఆరు వందల మూడు మంది, వెరసి మొత్తము ఒక లక్ష ఎనభై ఎనిమిది వేల ఆరు నూట అరవై రెండు మంది ఉంటే, ఇక ప్రభుత్వ government schools, M P P schools, Z P Z P P schools, municipal స్కూల్స్లలో staff ఇంతుంది. ఇక మనకు కావాల్సినటువంటి స్టాఫ్ ఎంత కావాలి అంటే ఎనిమిది వేల మూడు వందల అరవై ఆరు మంది కావాలి మనకు అని చెప్పేసి బొత్స సత్యనారాయణ గారు, నాటి విద్యాశాఖ మంత్రి, ఆయన గారు చాలా స్పష్టంగా మాట్లాడడం జరిగింది. ఇంత బరి తెగించి ఇంత ఓపెన్గా ఎలా మీరు అబద్ధాలు చెప్పగలుగుతా ఉన్నారో నాకు అర్థం కాల. అది కూడా ఐదు సంవత్సరాల పాటు ఒక్క డిఎస్సి ఇవ్వకుండా, ఒక్క ఉద్యోగం ఇవ్వకుండా నిరుద్యోగుల్ని నానా కష్టాలకు గురి చేసినటువంటి మీరు ఈరోజు డిఎస్సి గురించి మాట్లాడుతూ ఉంటే మియా ఖలీఫా పాతివ్రత్యం గురించి మాట్లాడినట్టుంది. వాస్తవానికి మాకు ఇట్లనే అనిపిస్తుంది. సినిమాలు చేసుకునేటటువంటి వాళ్ళు పాతివ్రత్యాల గురించి మాట్లాడినంత దారుణంగా అనిపిస్తూ ఉంది. సో దయచేసి మీకు అర్హత లేని దాని గురించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడకూడదు. ఇది రూల్ అనేది పెట్టాలా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్, అప్పుడే ఇలా నూర్లు గమ్మనుంటాయి. సో ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.